అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసి చిన్న హెల్త్ టిప్, చిన్నది కాదు అంటే చాలా పెద్దది నా విషయంలో మటుకి. మీ అందరికీ ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు. సో ఎనీవేస్ అందరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది ఏంటిదంటే ఇది హెల్త్కి సంబంధించిన టిప్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే చాలామందికి హెడేక్స్ వస్తూ ఉంటాయి. హెడేక్ కాకుండానే నార్మల్గా మైగ్రేన్ వస్తూ ఉంటుంది. హెడేక్ వచ్చినప్పుడు నార్మల్గా ఆయిల్ మసాజ్ చేసుకుంటే దాని నుంచి రిలాక్స్ ఉంటుంది. లేకపోతే మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేసుకోవడం ఇష్టం లేదు అని అనుకుంటే కనీసం మ్యాక్సిమం ట్రై చేయండి, ఒక టెన్ మినిట్స్ చేయడం ట్రై చేయండి. లేదు టెన్ మినిట్స్ కూడా అవ్వట్లేదు అని అనుకుంటే ఫైవ్ మినిట్స్ చేస్తే సరిపోతుంది. లేకపోతే అసలు మెడిటేషన్ ఇష్టం లేదు, చేయడం మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అది ఇది అని అనుకుంటే మీరు నార్మల్గా పడుకోండి. చాలా రెస్ట్ అనేది ఇంపార్టెంట్ హెడ్ఏక్కి. సో అందుకని చెప్పేసి నార్మల్గా పడుకుంటే ఆటోమేటిక్గా ఆ నిద్రలోనే హెడేక్ అనేది పోతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది నార్మల్గా ఉండే హెడేక్ అన్నట్టు. ఇప్పుడు మనం చెప్పుకున్న సింపుల్వి అంటే హెడేక్ సంబంధించిన చిన్న చిన్నవి చేయాలనేవి చాలా సింపుల్ హెడేక్ సంబంధించింది. అదే చాలామందికి చాలా ఎక్కువగా హెడేక్ వస్తుంది, తల పగిలిపోయినట్టు, ఏదో లో హెడ్ లోపల ఊగుతున్నట్టు సంథింగ్, ఈ నర్వ్స్ అన్ని వెయిన్స్ అన్నీ కూడా బాగా లాగేసి పెయిన్ వచ్చి ఇయర్ దగ్గర నుంచి ఇవంతా I mean headache ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఇదంతా హెడేక్ అంటే తట్టుకోలేనంత విపరీతమైన హెడేక్ వచ్చిందని అనుకోండి, దాన్నే మైగ్రేన్ అంటారు. మైగ్రేన్ అసలు వచ్చింది అని తెలుసుకోవడానికి రీజన్స్ ఈ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. అది ఎంత అంటే ఇక్కడ హెడేక్ ఉండదు, ఈ పొజిషన్లో మనకి ఎక్కువగా హెడేక్ ఉంటుంది అన్నట్టు. ఇలాగా సివియర్గా ఈ హెడేక్ వచ్చినప్పుడు ఏదైనా సౌండ్స్ ఉన్నా కూడా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, చాలా కోపం వచ్చేస్తుంది అన్నట్టు. సో ఆ సౌండ్స్ అనే కాకుండా ఏదైనా అల్లరల్లరి శబ్దాలు ప్రతిదీ ఏదైనా కానీ ఎవరైనా మాట్లాడినా కూడా చాలా కోపం వచ్చేస్తుంది అన్నట్టు. సో అలాంటి సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేస్తున్నారు నార్మల్గా ఉన్నప్పుడు, చ అంటే హెడేక్ అంటే ఎక్కువ హెడేక్ ఉన్నప్పుడు మీకు ఏమైనా సౌండ్స్ వచ్చినా, ఎవరైనా మాట్లాడినా కూడా, ఏదైనా డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా ఇంట్లో, అది ఎలాంటి కోపం అంటే చాలా విపరీతమైన కోపం వస్తుంది అన్నట్టు. సో అలాంటి టైంలో మీరు అంటే మీరు పడుకుందామన్నా నిద్ర రాదు. ఆ హెడేక్ అనేది మనిషిని మొత్తం ఒక ఏదో లోకంలోకి తీసుకు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది అన్నట్టు, అంత విపరీతమైన హెడేక్ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసేవాళ్ళు అంటే కొంతమందికి అది మైగ్రేన్ అన్న విషయం తెలియక పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని ద్వారా మీరు మెడిసిన్ యూజ్ చేయరు, అది మైగ్రేన్ వచ్చేసింది అన్న విషయం మీకు తెలియదు. ఎందుకనంటే ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మైగ్రేన్ ఉంది అని అర్థం అన్నట్టు. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే మెడిటేషన్ చేసుకోవాలి. మార్నింగ్ లేచిన వెంటనే వన్ అవర్ కంపల్సరీగా మెడిటేషన్ చేయండి. వన్ అవర్ వీలు అవ్వట్లేదు అని అనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా మెడిటేషన్ చేయండి. వితౌట్ మెడిసిన్ మీరు మార్నింగ్ చేసినా, ఆఫ్టర్నూన్ చేసినా, నైట్ పడుకునే ముందు కూడా చేసినా, లేదు ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఈ మధ్యలో చేసినా కూడా హెడేక్ని అంటే మైగ్రేన్ని కంట్రోల్ చేయగల కెపాసిటీ మన హెడ్ లోపల ఉంటుంది అన్నట్టు. సో అది అంటే మనకి ఇప్పుడు మెడిటేషన్ అంటే ఏంటిది, చాలా పీస్ఫుల్గా ఉన్నా కూడా ఆటోమేటిక్గా మనకి చెడు చెడు ఆలోచనలు కానీ, లేకపోతే సంథింగ్ ఏదో జరిగిన విషయాలు కానీ, స్ట్రెస్గా ఫీల్ అవ్వడం కానీ అలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నట్టు. కొంతమందికి మెడిటేషన్ చేయాలంటే చేయలేరు, సంథింగ్ అన్నీ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి I close చేశారనుకోండి అన్నీ ఆటోమేటిక్గా గుర్తొస్తూ ఉంటాయి అన్నట్టు. సో అలా మీకు వచ్చినప్పుడు మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలనేది నేను చెప్తాను. మెడిటేషన్ టైంలో I close చేసిన వెంటనే మన యొక్క అదే మన యొక్క కాన్స కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మన బ్రెత్ పైన ఉండాలి. ఎలా అంటే ఇన్హేలేషన్ ఎలా తీసుకుంటున్నామో, ఎక్సలేషన్ అంటే గాలిని ఎలా తీసుకుంటున్నామో లోపలికి అలాగే వదులుతున్నాము. సో దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలట. దాన్ని యొక్క అంటే మనం పీల్చే గాలిని, వదులుతున్న గాలిని మనం గమనిస్తూ ఉండాలి. మన కాన్సన్ట్రేషన్ మొత్తం మన బ్రీతింగ్ లెవెల్స్ పైనే పెట్టాలి. ఏ విధంగా తీసుకుంటున్నాము, ఏ విధంగా వదిలేస్తున్నాము. సో ఆ విధంగా మనం చేస్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా ఒక ఫైవ్ సెకండ్స్ వన్ మినిట్ కానీ అదే బ్రెత్ని అబ్జర్వ్ చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన మైండ్ అనేది డైవర్ట్ అవ్వదు అన్నట్టు. మన డై మన మైండ్ అనేది డైవర్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఫస్ట్ మనం చేసే మెడిటేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే మెయిన్ థింగ్ బ్రెత్ పైన కాన్సన్ట్రేషన్ అనేది పెట్టాలి. ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ I close చేస్తున్న బ్రెత్ లెవెల్స్ అయిపోయిన తర్వాత, ఆ కాన్సన్ట్రేషన్ అయిపోయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మనకు వచ్చే థాట్స్ అన్నీ కూడా బయటనే వదిలేయాలన్నట్టు. ఎలాంటి సౌండ్స్ మన సైడ్ వచ్చినా కూడా దాన్ని ఏది మనకు వినిపించకోకుండా మనం కంట్రోల్ చేసుకోవాలి మన మైండ్ని. సో అలాగే మన యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుతూ వెళ్తే ఆటోమేటిక్గా మనం నెమ్మదిగా మెడిటేషన్ చేసినప్పుడు గుడ్ నేచర్ని అంటే ఒక అందమైన వాతావరణాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలన్నట్టు. అంటే ఆ మెడిటేషన్ చేసే టైంలో మనమే ఒక అందమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడమే కాకుండా నెక్స్ట్ అక్కడ తీసుకునే వీచే గాలులు కూడా మనం చాలా చక్కగా ఆస్వాదించాలన్నట్టు. అంటే ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మనకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. ఇటు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది బ్రెత్ పై నుంచి వెళ్ళి, అందమైన వాతావరణం నుంచి వెళ్ళి, ఆ తర్వాత మనం తీసుకునే మంచి ఎయిర్ నుంచి వెళ్ళి అలా డైవర్ట్ చేస్తూ నెమ్మదిగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయి ఆ విధంగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ లేదు ఫైవ్ సెకండ్స్ అవ్వట్లేదు, ఓకే ఒక one minute, two minutes, three minutes, five minutes అలా నిద్రపోండి, ఆరామ్స్గా నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా మళ్ళీ నార్మల్ కండిషన్లోకి వచ్చేయండి. నార్మల్ కండిషన్లోకి వస్తూ సేమ్ అలాగే బ్రెత్ని కంట్రోల్ చేసుకుంటూ నెమ్మదిగా ఆ బ్రెత్ పైన కాన్సన్ట్రేషన్ని మళ్ళిస్తూ నార్మల్ పొజిషన్కి వస్తూ I rub చేసుకొని, మన ఐకి ఇలా అప్లై చేయకూడదు, కప్ షేప్లో అప్లై చేస్తూ ఓపెన్ చేసి మీ ఐస్ని మీరు చూసుకోండి. ఆ టైంలో ఏంటిదనంటే మనకి హెడ్లో ఎలాంటి అంటే ఇప్పుడు మనకి వచ్చే హెడేక్ని కూడా మొత్తం కంట్రోల్ చేసేస్తుంది. మొత్తం అంటే పూర్తిగా కాదు, మనకు అంత హై పిచ్ హెడేక్ వచ్చినప్పుడు, మైగ్రేన్ వచ్చినప్పుడు హండ్రెడ్కి ninety nine percent or ninety percent తొందరగా క్లియర్ చేస్తుంది అంట. నేను ఒకేసారి ఇలా చేసేస్తుంది అని అంటే ఆ టైంకి మాత్రమే, మనం చేసిన టైంకి మాత్రమే మనకి క్లియర్ చేస్తుంది అంటూ. డైలీ క్లియర్ క్లియర్ చేస్తుంది అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కానీ మనము ఆ స్టార్ట్ చేసామని అనుకోండి, అది ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే మనం సక్సెస్ఫుల్గా ఆ రాయగలుగుతాము. సేమ్ అదే విధంగా మనం daily morning, afternoon, evening meditation చేయడం వల్ల మైగ్రేన్ని కంట్రోల్ చేసుకోగల కెపాసిటీ మనకు ఉంటుంది. సేమ్ అలాగే మన యొక్క లంగ్స్ కెపాసిటీ కూడా ఇంప్రూవ్ అవుద్ది అన్నట్టు. నెక్స్ట్, నాకు మెడిటేషన్ చేయడానికి ఇబ్బందిగా ఉందనంటే మంచిగా పడుకోండి. అది ఒక పీస్ఫుల్గా ఉండే రూమ్లో, మీకు త్రిబుల్ బెడ్రూమ్స్ కానీ డబుల్ బెడ్రూమ్స్ కానీ ఉన్నా కూడా ఏదో ఒక రూమ్లోకి వెళ్ళి మంచిగా ఫ్యాన్ వేసుకొని హ్యాపీగా పడుకోండి. అది కూడా నాకు అవ్వట్లేదు, నిద్రపోలేకపోతున్నాను అది ఇది అని అనుకుంటే మీరు ఏం చేయాలనంటే మసాజ్ చేసుకోండి, ఆయిల్ మసాజ్ చేసుకోండి కొంచెం రిలీఫ్గా. అంటే ఎలా పడితే అలా తలని గట్టిగా కొట్టడం అవి ఇవి చేయకూడదు. జస్ట్ సింపుల్గా హెడ్కి ఈ విధంగా మసాజ్ చేసుకోవాలన్నట్టు. చాలామందికి మైగ్రేన్ ఏ విధంగా వస్తుంది అని అంటే సరిగ్గా పడుకోకపోయినా, స్ట్రెస్ ఎక్కువగా అవ్వడం వల్ల, మెంటల్ టెన్షన్స్ వల్ల, ఇంట్లో ఏ ప్రాబ్లం I mean భార్యాభర్తల మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేయడం వల్ల కూడా మైగ్రేన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటమ్మా, సో ఈ విధంగా మనకి అంటే టెన్షన్స్, స్ట్రెస్, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో ఈ విధంగా మనకి మైగ్రేన్ అనేది వస్తూ ఉంటుంది అన్నట్టు. నిద్ర లేకపోవడం వల్ల కూడా ఇలాంటి సందర్భాల్లో కూడా మనకి మైగ్రేన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే కొంతమందికి వర్క్ ప్రెషర్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. దాని గురించి ఆలోచించి ఆలోచించి కొంతమంది సిస్టమ్ ముందు ఎక్కువ శాతం ఆలోచించి ఆలోచించి ఆహా ఈ ప్లాన్ ఈ విధంగా ఉండాలి అని ఓవర్ థింకింగ్ ఆలోచించి ఆలోచించి వాళ్ళకి ఆ ఏజ్ టైంలో వాళ్ళకి తెలియదు మైగ్రేన్ వస్తున్నట్టు. సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకే అది హై పిచ్గా వచ్చేస్తుంది అన్నట్టు. అలా వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి మసాజెస్ కానీ, లేకపోతే మెడిటేషన్స్ కానీ, వితౌట్ మెడిసిన్ మెడిటేషన్స్ కానీ, లేకపోతే లైడన్ పొజిషన్ కానీ, శవాసన పొజిషన్ కానీ. చూడండి, యూట్యూబ్లో కొడితే వస్తుంది శవాసన పొజిషన్ ఏ విధంగా చేయాలి అనేది, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఏ విధంగా చేయాలి అనేది కూడా వస్తుంది అన్నట్టు. అనులోమ విలోమ ప్రాణాయామస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మన యొక్క మైగ్రేన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఈ విధంగా ఉంటే మీరు కంపల్సరీగా మెడిసిన్ వేసుకోకుండా కూడా మీరు దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎనీవేస్, మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రేపు ఇంకా కొన్ని హెల్త్ టిప్స్ మీకు చెప్తూ ఉంటాను. Anyways, thank you so much. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.